Medchal జిల్లా కీసర మండలం దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో నాలుగో వార్డులోని ఈ రోజు నాలుగో వార్డులో ప్రభుత్వ పాఠశాలలో గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రేమ ఐ కేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో శుక్రవారం ఉచిత కంటి వైద్య శిబిరం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా కౌన్సిలర్ మంగళపూర్ వెంకటేష్ హాజరై ప్రారంభించారు. అనంతరం కౌన్సిలర్ మాట్లాడుతూ నాలుగో వార్డులో నిరుపేదలు చాలా మంది జీవనం సాగిస్తున్నారని, వారికి ఉచిత వైద్యం అందించినందుకు ప్రేమ ఐ కేర్ హాస్పిటల్ డాక్టర్స్ కు సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని, వార్డు ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కౌన్సిలర్ వెంకటేష్ కోరారు. ఈ కార్యక్రమంలో ward president S K Bakar, ward మహిళా అధ్యక్షురాలు లావణ్య, ప్రేమ ఐ కేర్ డాక్టర్లు, నర్సులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నాలుగో వార్డులోని ప్రజలందరూ కూడా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవడం జరిగింది. ప్రేమ ఐ కేర్ హాస్పిటల్ వారి సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రేమ ఐక్యర్ వారు నిర్వహించే ఈ ఉచిత వైద్య శిబిరం, కంటి వైద్య శిబిరంలో మీ అందరినీ మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇందాక మేము జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఈ అవకాశాన్ని మాకు ఈ ప్రదేశంలో నిర్వహించడానికి అనుకూలించిన మున్సిపల్ కౌన్సిలర్ గారు, ఫోర్త్ వార్డు మెంబర్ వెంకటేష్ వెంకటేష్ అన్న గారికి, బాకర్ అన్న గారికి, ఈ వార్డు ప్రెసిడెంట్ గారైన బాకర్ అన్న గారికి మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఆ దేవుని ప్రేమ ఏ రీతిగా ఉంటుందో ఆ దేవుని ప్రేమను క్రియల రూపంగా కనుపరచడమే ఈ I camp యొక్క ఉద్దేశం. దేవుడు ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా దేవుడు సమస్త మానవాళి కొరకు తన ప్రాణాన్ని అప్పగించి కల్వరి శిలువలో చనిపోయాడు. ఆయన తన శరీరమందు చేసిన ఆ గొప్ప త్యాగానికి ప్రతీకగా క్రియల ద్వారా దేవుని ప్రేమను ప్రకటించాలి లేక తెలియజేయాలి ఉద్దేశంతో డాక్టర్ మిట్టా గారి యొక్క బృందంని పంపించి ఆయన సహకారాన్ని అందించారు. ఈ ప్రజలలో ఎంతోమంది పేదవారు, నిరుపేదలు ఉన్నారు. ఏ దినానికి ఆ దినానికి జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్న ప్రజలు ఉన్నారు. కాబట్టి వారి మధ్య ఉచితమైన ఈ సేవను చేయడం ద్వారా పేదలకు అవసరపడుతుంది లేక అనే ఉద్దేశంతో జరుగుతుంది. దీనికి సహకరించిన వెంకటేశ్వర గారికి, భాకరన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గారు మీకు వినిపించాలని తెలియజేస్తున్నాను.
హలో, ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రేమ ఐకేర్ వారు ఉచిత కంటి శిబిరాన్ని మన దమ్మాయిగూడ మున్సిపల్ నాలుగో వార్డులో నిర్వహించడం కొరకు వాళ్ళు ఈరోజు మనకు వాళ్ళ యొక్క సేవలను అందించడం కోసం మన ward government weaker section government స్కూల్కి విచ్చేస్తున్నారు. వారికి వాళ్ళకి ప్రేమ ఐ కేర్ హాస్పిటల్ బృందానికి ఈ యొక్క I care ఉచిత శిబిరాన్ని నిర్వహిస్తున్న పెద్దలకి వారు అన్ని రకాల వాళ్ళ సిబ్బందితో వచ్చి ఇక్కడ వాటర్ కావచ్చు, అలాగే బటర్ మిల్క్ కావచ్చు, ఇంకా ఉచితంగా కంటి అద్దాలు కావచ్చు, అలాగే మనం కనీసం ఒక హాస్పిటల్కి పోయి చూపించుకోలేని పరిస్థితులలో వాళ్ళు మన స్లమ్మకు వచ్చి ఈరోజు గుడ్ ఫ్రైడేని పురస్కరించుకొని మన ఎవరైతే అట్టడుగు నిరుపేదలు ఉన్నామో వాళ్ళకి వాళ్ళ సేవలు అందించడం కోసం మన దగ్గరకు వచ్చి మన తల్లిదండ్రులకి మన బిడ్డలకి ఉచిత కంటి ఆపరేషన్లు టెస్టులు చేయడం వారి సంస్థకి మా వార్డు తరపున మా ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో కూడా నేను ఏఎస్ రావు నగర్ మన శారదా టాకీస్ చౌరస్తా నుంచి మనము సాయినాథపురం పోతుంటే రైట్ సైడ్ ఉంటుంది ఈ హాస్పిటల్. నేను ఇట్లనే ఒక ఐదారు మంది గరీబోళ్ళు, వాళ్ళకి ఎవరు బిడ్డలు కావచ్చు కొడుకులు కావచ్చు, ఎవరు చూసే దిక్కు లేకపోతే నేను వాళ్ళ యొక్క అడ్రస్ వేరేటోళ్ళు ఒక దేవుని బిడ్డలు కొంతమంది నాకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇలాంటి సేవలు అందిస్తారని చెప్పి చెప్పడంతో నేను అది పనిగా ప్రత్యేకంగా మన వార్డు నుంచి కూడా ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకొని ఆర్జీకేలో ఉండేటోళ్ళని వీళ్ళందరినీ తీసుకుపోయి నేను వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళ ఆరు మందికి అనాథలైన వారికి ఉచిత ఆపరేషన్లు చేసిర్రు. ఆ యొక్క జ్ఞాపకార్థం నా మనసులో ఎప్పుడూ ఉండింది. అలాంటి వాళ్ళు ఈరోజు గుడ్ ఫ్రైడే పురస్కరించుకొని ప్రత్యేకంగా ఆ దేవుడే పంపించిండు అన్నట్టు నా వార్డుకు వచ్చి నన్ను ప్రత్యేకంగా కలవడంతో ఇది ఖచ్చితంగా చాలా ఉపయోగకరమైంది. మా దగ్గర అందరూ కూడా నిరుపేదలు ఉంటారు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లలకి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటళ్ళకి పోయి చూపించుకోలే స్థితిలో ఉంటారు. మీరు ఈరోజు గుడ్ ఫ్రైడే పురస్కరించుకొని మీరు ఈ విధంగా చేస్తాను, కంటి ఆపరేషన్ చేస్తాను, ఉచితంగా మెడిసిన్స్ ఇస్తాను, ఉచితంగా కంటి అద్దాలు ఇస్తాము అంటే మాకు అంతకంటే భాగ్యం లేదు సార్. మేము పూర్తి స్థాయిలో మా యొక్క బృందం, మా యొక్క ప్రజలు మీకు అందుబాటులో ఉండి పూర్తి స్థాయిలో సహకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మాట కట్టుబడి కూడా మేము మా ప్రజలకి మీరు అందిస్తున్న సేవలో మేము ఉండేది పెద్ద గొప్ప కాదనుకుంటున్నాం. ఖచ్చితంగా మీకు మరొక్కసారి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ యొక్క ప్రేమ ఐ కేర్ సంస్థ వారికి, దీని వెనకాల ఎవరైతే డొనేషన్ చేస్తున్నారో పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మా వార్డు తరఫున, మా వార్డు ప్రజల తరఫున తెలియజేసుకుంటూ మరొకసారి ఇలాంటివి ఎన్నో కూడా ఇలాంటి సేవలు మీరు అందించాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ సంస్థకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు తీసుకురమ్మంటారు, మీకు డేట్ ఇస్తారు. ఆ డేట్కి మనము హాస్పిటల్కి పోవాలి, ఏఎస్ రావు నగర్ పోవాలి. ఎంతమంది అవుతారో ఆ లిస్ట్ నాకు కూడా ఇస్తారు. నేను ఆ రోజుకి మిమ్మల్ని అందరిని తయారు చేసుకొని తీసుకోపోతా. ముందైతే రాపించుకో. కూర్చోమ్మా, ఇటు కూర్చో.
రండి అమ్మా, రాసిన వాళ్ళు రండి, రాసిన వాళ్ళు రండి అమ్మా.
ఫోటోలు ఆధార్ పేరు చెప్పండి.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.